హాయ్, Maa Brindavanamకి స్వాగతం. ఇది మేము లారీలో బయలుదేరాము. చీరాల దగ్గర ఒక ఊరు పొంగలి పెట్టుకోవడానికి బయలుదేరాము. నాగవర్పమ్మ గుడికంట. సందడి చేసుకుంటూ వెళ్తున్నాం. ఫోర్ అవర్స్ జర్నీ తర్వాత మొత్తానికి గుడి దగ్గరికి చేరాము. దేవత పేరు శ్రీ కనక నాగవర్పమ్మ దేవస్థానం అంట. సంతనావూరు ఊరు పేరు. ఇక్కడ ఉంది అమ్మవారు. గుళ్ళోకి వెళ్ళినప్పుడు చూపిస్తాను. చాలా విశాలమైన ప్రాంగణంలో దేవస్థానం ప్రశాంతంగా చాలా బాగుంది ఇక్కడ వాతావరణము. మేము ఇంతసేపు జర్నీ చేసి వచ్చాము కదా, అదిగో కనిపించేది పోతురాజు గుడి అమ్మవారికి ఎదురుగా ఉంది. అది వంటశాల, పొంగలి పొంగించడానికి ఆ గదులు. ఇంకొకటి కనిపిస్తుంది కదా ఆ బ్లూది, అది అమ్మవారి పూజా సామాగ్రి అమ్ముతారు. ఇదిగో ఇది కనిపించేది భోజనశాల, భోజనం చేయడానికి రెండు ఉన్నాయి భోజనశాలలు. ఆ పక్కన కనిపించేది విశ్రాంతి భవనము. మేము ఇంత జర్నీ చేసి వచ్చాం కదా, వాటి దగ్గరికి వెళ్ళి వీడియో తిరిగి తీయలేక ఇలా చెప్తున్నాను. ఇదిగో పొంగల్ తీసుకెళ్తున్నాము గుళ్ళోకి. పొంగల్ రెడీ చేసి తీసుకెళ్తున్నాము. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చునేసాము వచ్చి. ఇంక పొంగల్ రెడీ అయినాక గుళ్ళోకి వెళ్తున్నాము. ఇంకో పూజ జరుగుతుంది. అమ్మవారు చూడండి చాలా బాగుంది చూస్తుంటే, చూస్తున్నాను సేపు. చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణము. ఆ కనిపించే చెట్లు అవి చూడండి, ఆ రూమ్లు అవి బాడికిస్తారు. ఈ చెట్ల కింద అరుగులు, చుట్టూ పొలాలు. ఈ గుడి వెనకాల, ఇది అసలు గుడి అమ్మవారి గుడి వెనకాల. ఇదిగో ఇక్కడ చిన్న గుడి ఉంది కదా, ఆ గుడిలో జంట నాగులు ఉన్న ప్రతిష్ఠ జరిగింది. ఆ పక్కన చెట్టు ఉయ్యాల, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ఉయ్యాల కడితే పిల్లలు కలుగుతారని నమ్మకం అంట. ఇది ఇక్కడ నమ్ముతారంట. ఇక్కడ వచ్చి నాగప్రతిష్ఠ ఏదో జరుగుంది ఆ పక్కన. దగ్గరికి వెళ్ళి తీసే ఓపిక లేక దూరం నుంచే తీస్తున్నాను, ఏమనుకోబాకండి. ఆ బావి కనిపించింది కదా, దాంట్లో ఒక పెద్ద తాబేలు చిన్న తాబేళ్ళు ఉన్నాయి. చూశాను, చూపిద్దామంటే కనిపించట్లేదు, లోపలికి వెళ్ళిపోయినాయి. ఇదిగో ఈ బుడ్డాయన వీడియో తీయాలంట, తీస్తున్నాడు పాపం చాలా శ్రద్ధగా.
బుడ్డోడుకు బాగా టైంపాస్ జరుగుతుంది. ఇదిగో ఎద్దుల బండి మీద వచ్చారు వాళ్ళు పొంగలికి. ఇదిగో దీని గురించి ఖచ్చితంగా మీకు చెప్పాలి. నేను ఫస్ట్ టైం చూశాను కదా, కొంచెం అవాక్కయ్యాను. ఈ గొర్రెల మంద కనీసం వెయ్యికి పైగా ఉండొచ్చు అనుకుంటున్నాను. చూస్తే ఎన్ని ఉండొచ్చో మీకు అర్థం అవుతుంది. నేను ఫస్ట్ టైం ఇన్ని ఒకసారిగా చూశాను. ఒక గంట సేపు ఆ విశాలమైన ప్రాంగణం మొత్తం ఈ గొర్రెలు సౌండ్, ఒకటే సౌండు. ఎంతసేపు అంటే గంట సేపు పైగానే తి తిప్పారు వాళ్ళు. ఇవి ఎందుకు అలా తిప్పుతున్నారని అడిగాను. వాటిని శుద్ధంగా కడిగి, అదే స్నానం చేపించి పౌడర్ రాసి తీసుకొచ్చినట్టు అదే కడిగి కలర్ వేసి తీసుకొచ్చారు. పింక్ కలర్ కనిపిస్తుంది కదా ఆ గుడి చుట్టూ తిప్పడానికి తీసుకొచ్చి, అసలు ఎందుకు ఇలా తిప్పుతున్నారు అని అడిగాను నేను అక్కడ వాళ్ళని. అడిగితే వాటికి బాగలేనప్పుడైనా బాగవ్వాలని మొక్కుకొని ఉండొచ్చు, లేదా బాగలేకుండా రాకూడదనైనా మొక్కుకొని ఉండొచ్చు, అందుకని తీసుకొచ్చి తిప్పుతున్నారు అని చెప్పాడు ఒక ఆయన అక్కడ. అడిగితే పిల్లలు వాటిని చూసి వాటి దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలని, చిన్న చిన్నవి కూడా ఉన్నాయండి గొర్రె పిల్లలు, వాటిని కూడా తీసుకొచ్చి తిప్పుతున్నారు. చాలాసేపు, అసలు ఎంతసేపు అంటే చూస్తుండిపోయాం అలాగా, అంతసేపు తిప్ తిరుగుతూనే ఉన్నాయి అవి. చాలా కష్టం మీద పక్కకు తొలగిపోయారు. చూడండి ఎంత దూరం చూసినా కానీ ఆ చుట్టూ చాలా విశాలమైన ప్రాంతం మొత్తం వీటితోనే నిండిపోయింది. ఎంత భక్తిగా తిరుగుతున్నాయో అనిపించింది నాకు కోసేపు చూడగా చూసే కొద్దీ. నేను ముందు నేను ముందు అనుకుంటే వెళ్తున్నాయి అన్నీ. అది విషయం. ఇంకా టైం పొద్దుగూకింది కదా, ఇంకా మేము రిటర్ను బయలుదేరడానికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ అసలు చాలా ప్రశాంతమైన వాతావరణం అండి నిజంగానే. మేము దగ్గరికి వెళ్ళి అన్నీ వీడియో షూట్ చేయలేకపోయాను కానీ చూపించడానికి. ఇవన్నీ నేరేడు చెట్లు మేము బాగా ఏరుకొని తిన్నాము, ఇది సీజన్ కదా ఇవన్నీ. ఇదిగో స్టార్ట్ అయ్యాము, లారీ ఎక్కేసాం. మేము స్టార్ట్ అయ్యాము, వర్షం స్టార్ట్ అయింది. మా తిప్పలు అన్నీ ఇన్ని కాదు. ఇదిగో నిలబడలేని వాళ్ళు కూర్చొని ఉన్నారు, కూర్చోలేని వాళ్ళు నిలబడి ఉన్నాము. మొత్తానికి ఇలాంటివి మీకు ముందు ముందు చూపించాలంటే లైక్ చేయండి. చూడండి పెద్దోళ్ళ తిప్పలు అంతా ఇంత కాదు. కొంతమంది కుర్చీలు వేసాము, కొంతమంది నిలబడ్డాము. Please like me.